హలో అందరికీ, ఎవరికైతే కాళ్ళు మొత్తం పగిలిపోయి కాళ్ళ పగుళ్లకు శాశ్వత పరిష్కారం కావాలనుకుంటున్నారో వాళ్లకు ఈ వీడియో. ప్లస్ అలాగే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, సమ్మర్ స్టార్ట్ అయిందంటేనే ఒంట్లో వేడి ఎక్కువైపోతుంది. ఆ వేడి తగ్గాలంటే జస్ట్ ఒక్కటే ఒక simple chitka, అది ఫాలో అవ్వండి, పెద్ద పనేం అవసరం లేదు. ఇదిగోండి ఒక వాటర్ బాటిల్, ఒక ఎండు ఖర్జూర. ఇదిగోండి ఎండు ఖర్జూర. ఇది ఏం చేస్తారంటే రాత్రి పడుకునేటప్పుడు వాటర్లు వేసుకొని రాత్రి అంతా ఉంచి మార్నింగ్ ఎట్ టైంలో 1 లీటర్ వాటర్ తాగుదాం అనుకునే వాళ్ళు అలా చేసుకోండి. లేదు మార్నింగ్ మార్నింగ్ మేము అంత వాటర్ తీసుకోలేము తాగలేము అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగే బాటిల్లో ఒకటి వేసుకోండి. ఇంకా బాటిల్లో వాటర్ తాగుతూనే ఉండండి, ఒక 1 అవర్ వరకు తాగకండి, 1 అవర్ నుంచి తాగుతూనే ఉండండి. వన్స్ వాటర్ కంప్లీట్ అయిపోతే కనుక మళ్ళీ ఫిల్ చేసుకొని సాయంత్రం వరకు తాగండి. తాగి దీన్ని అయితే తినేసేయండి, ఇదైతే పడేయకండి, తినేసేయండి. అలా మీకు మీ ప్రాబ్లం కాళ్ళ పగుళ్ళు తగ్గే వరకు తాగండి. అట్లనే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కూడా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే దీనివల్ల మనకేమన్నా నోటిలో పొక్కు లాంటివి ఉన్నా సరే వేడి రిలేటెడ్ ఏదున్నా తగ్గిపోతుంది. ఓకేనా అండి? ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో కావాలనుకుంటే ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.